Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. భర్త హత్యాయత్నంకు వివాహేతర సంబంధమే కారణం మాచారెడ్డి పోలీసుల దర్యాప్తులో వెల్లడి. తేదీ ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం సుమారు ఏడు గంటల సమయంలో మాచారెడ్డి మండల పరిధిలో పర్దిపేట గ్రామ సమీపంలో సోలార్ ప్లాంట్ వద్ద మోటార్ సైకిల్ పై డ్యూటీకి వెళ్తున్న గణపురం గ్రామానికి చెందిన సాడెం కుమార్ అనే యువకుడిని ఐదుగురు వ్యక్తులు అడ్డగించి ఇనుపరాళ్లతో తలపై దాడి చేసి హత్యాయత్నం చేసి పరారయ్యారు.
మధు అట్లుండదు.
ట్వంటీ ఫస్ట్ రోజు మార్నింగ్ టైంలో ఒక అటెంప్ట్ మర్డర్ అయింది. ఆ అటెంప్ట్ సం ఆ ఇన్సిడెంట్ సంబంధించి విక్టిమ్ గాయాలతో ఉన్నప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా తనను హాస్పిటల్ షిఫ్ట్ చేస్తే తను ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నారు. వివరాలకు వెళ్తే ఆ హస్బెండ్ని ఆ రోజు పొద్దున ఆరు గంటలకు అతను జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నాడు మెదక్ జిల్లాలో మున్సిపల్ డిపార్ట్మెంట్లో. ఆ పర్సన్ మార్నింగ్ డ్యూటీకి వెళ్తున్నప్పుడు అతని మీద అటాక్ అయింది. కొంతమంది వ్యక్తులు కార్లో, ఆటోలో వచ్చి అతని వెహికల్ని అడ్డగించి అతన్ని అతి దారుణంగా కొట్టి చంపే ప్రయత్నం చేశారు. లక్కీలీ ఆ సమయంలో ఆ రోడ్డు గుండా ఒక వెహికల్ వెళ్ళడంతో ఆ వెహికల్ వాళ్ళు అక్కడ ఆపి దిగడంతో అక్యూజ్డ్ అందరూ కూడా అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న పోలీస్ టీమ్ సీసీ కెమెరాస్ మొత్తం కూడా వెరిఫై చేసి ఆ అక్యూజ్డ్ని ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. అండ్ దాంట్లో main reason illegal affair between accused, one of the accused Mahesh and ఎవరైతే ఇప్పుడు గాయాలతో హాస్పిటల్లో ఉన్నాడో అతని వైఫ్ మెయిన్ ఇందులో అక్యూజ్డ్ ఉన్నట్టుగా మనకు తెలిసింది. సో ఆ లేడీ ఆ లేడీకి అక్యూజ్డ్ మహేష్కి గత నాలుగు సంవత్సరాలుగా ఒక ఇల్లీగల్ అఫేర్ ఉంది. అండ్ దాంతో ఈ హస్బెండ్ని అడ్డు తొలగించుకొని అతని జాబ్ని తీసుకొని అతనికి వచ్చే కాంపన్సేషన్ తోటి వీళ్ళిద్దరూ సెటిల్ అయినామన్నట్టు ఒక ప్లాన్ తోటి వీళ్ళిద్దరు కలిసి ఒక పదిహేను లక్ష లక్షల రూపాయలు సుపారీకి ఒక గ్యాంగ్ని మాట్లాడడం జరిగింది. ఆ గ్యాంగ్కి ఇతని ఫోటోగ్రాఫ్ ఇచ్చి ఇతన్ని చంపాలని చెప్పేసి ఇతను వెళ్ళే రూట్ని మొత్తం కూడా స్వయంగా ఆ, ఆ, మనకు విక్టిమ్ వాళ్ళ వైఫ్ అండ్ అక్యూజ్డ్ మహేష్ కలిసి ఆ గ్యాంగ్ మొత్తం చూపించి ఓ పథకం పన్ని ట్వంటీ ఫస్ట్ రోజు మార్నింగ్ ఆ డేట్ ఫిక్స్ చేసుకొని అక్యూజ్డ్ స్వయంగా అక్కడ ఉండి అండ్ విక్టిమ్ వాళ్ళ వైఫ్ కూడా మొత్తం ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి ఎప్పుడైతే ఇంట్లోంచి బయలుదేరాడో ఆ ఇన్ఫర్మేషన్ కూడా అక్యూజ్డ్కి ఇవ్వడంతో వాళ్ళు ఫరీద్పేట గ్రామ సమీపంలో గల ఈ ప్లేస్లో ఎక్కడైతే మన సీన్ ఆఫ్ క్రైమ్ అయిందో అక్కడ వాళ్ళు దాన్ని ఆపి ఈ అటెంప్ట్ చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి ఈ సుపారీకి సంబంధించి ఆల్రెడీ రెండు లక్షల రూపాయలు ఈ లేడీ మహేష్ ద్వారా ఆ పర్సన్లకు ఆ గ్యాంగ్కి ఇవ్వడం జరిగింది. అండ్ ఆ గ్యాంగ్లో ముఖ్యమైన పర్సన్స్ మహమ్మద్ అష్ఫక్, మహమ్మద్ ముబీన్, మహమ్మద్ యాకూబ్. ఈ గ్యాంగ్లో మరొక ఇద్దరు సభ్యులు కూడా ఉన్నారు. వాళ్ళని ఇంకా ఆ, వాళ్ళ కోసం మేము గాలింపు చర్యలు చేస్తూ ఉన్నాం. ఈ గ్యాంగ్ మొత్తం కూడా ఆల్వాల్ సంబంధించిన వాళ్ళు. అండ్ ఈ మహేష్ కూడా ఇదివరకు ఆల్వాల్లో ఉంటున్నప్పుడు వాళ్ళకి పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడి ఈ పనికి వాళ్ళు కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి సుపారీ ఇచ్చి ఈ పని కోసం వాళ్ళని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో మనకి ఈ కేసు డిటెక్షన్లో ముఖ్యమైన ఆధారాలు ఇచ్చింది సీసీ కెమెరా. మన జిల్లాలో ఆల్మోస్ట్ చాలా ప్లేస్లో కూడా సీసీ కెమెరాస్ అన్నీ ఏర్పాటు చేయబడ్డాయి. అండ్ కొన్ని ప్లేస్లో కొన్ని వర్కింగ్ స్టేట్లో లేవు. వాటి ఏరియాని ఈ అటెంప్ట్కు కొన్ని గంటల ముందే వచ్చి వాళ్ళు దాన్ని రెక్కి చేసుకోవడము, వాళ్ళు మొత్తం కూడా పథకం ప- మొత్తం పన్నడం అంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం రికార్డ్ అయింది. దాని ఆధారంగా వీళ్ళని ఐడెంటిఫై చేసి వీళ్ళను వీళ్ళ ఆటో చెక్ చేస్తే వీళ్ళ దగ్గర ఆటోలో కూడా కొన్ని మారణాయుధాలు అండ్ రాడ్స్ అండ్ వాళ్ళ మొబైల్ ఫోన్స్ ఏవైతే కమ్యూనికేషన్స్ యూజ్ చేసినారో వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈ ఎంటైర్ ఆపరేషన్ మన ఏఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక త్రీ ఫోర్ డేస్ కూడా చాలా కష్టంగా వాళ్ళందరూ కూడా ట్రేస్ అవుట్ చేసుకుని వాళ్ళందరూ కూడా అఫెన్స్ తర్వాత ఈ రాష్ట్రం వదిలిపెట్టి వేరే ప్లేస్కి వెళ్ళిపోదామనే ప్లాన్లో ఉన్నప్పుడు అందరూ కూడా అప్రహెండ్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళని రోజు పట్టుకొని, ఇందులో మెయిన్ రోల్ ఎవరిది ఉంది, అవంతా కూడా పట్టుకొని ప్రాపర్గా దీన్ని కేసు ఎంటైర్ నెట్వర్క్ కూడా బస్ట్ చేయడం జరిగింది. So on behalf of